ఇదేమిటండి శంకర్ రాలేదా బండి లేటా ఢిల్లీ బండి కరెక్ట్ టైం వచ్చింది బండి అంతా వెతుకు చూశాను కానీ శంకర్ కనపడలేదు ఆ తర్వాత కనుకుంటే తెలిసింది అది ఇవ్వాళ్ళ రావాల్సిన బండి కాదట నిన్న రావాల్సిన బండి అట తమిళనాడు ఎక్స్ప్రెస్ చూడపోయరా అది కరెక్ట్ నువ్వు ఒకటివి జీటీ ఎక్స్ప్రెస్ లేట్ మాత్రమే కానీ తమిళనాడు ఎక్స్ప్రెస్ ఎక్కడుందో కూడా ఎవరికి తెలియదట ఢిల్లీ నుంచి బయలుదేరింది కానీ విజయవాడకి రాలేదు నాకు నేర్చుకుంది కలేవే తొందర పడకు ఏమిటండి ఇంకా బండి రాలేదా అన్ని బండ్లు వచ్చాయి కానీ శంకర్ మాత్రం కనపడలేదు బాగా వెతికి చూసారా ఢిల్లీ నుంచి ఒక గూడ్స్ బండి వచ్చింది అది కూడా గాలించి చూశాను శంకర్ కనపడలేదు ఇంకేదైనా బండి వస్తుందేమో లక్ష్మి స్టేషన్ మాస్టరే స్టేషన్ తాళం వేసుకుని ఇంటికి పోయాడు ఇంకా నేను అక్కడే ఉంటే స్టేషన్ కు బాంబు పెట్టే కేసుని పోలీసులు అరెస్ట్ చేస్తారేమో నన్ను భయపడి ఇంటికి తిరిగి వచ్చేసాను అమ్మా ఫోన్ చేసావా శంకర్ ఇప్పుడు వాళ్ళ మావగారి ఇంట్లోనే ఉన్నాడు పొద్దునే వచ్చేసాట నేను ఇది నాన్నగారికి చెప్పలేదు మొహమాట పడకుండా తినలుడు అన్ని నీకోసం స్పెషల్ గా జయించాను ఎలా ఉన్నాయో చెప్పు అన్ని కూరలు చాలా బాగున్నాయి మామగారు అసలు నా జీవితంలో ఇంత మంచి భోజనం ఉన్నాయి అన్నాడు చేయలేదు రండి ఏరా నువ్వు తింటున్న భోజనం నే పెట్టే భోజనం కంటే బాగుండి ఉండొచ్చు కానీ నువ్వు తాగిన తల్లిపాలు కంటే కూడా బాగుందా శంకర్ మాటలు నువ్వు ఊరి నుంచి దిగగానే రావాల్సింది ఎక్కడికి నాన్నైనా వచ్చారా ఓహో తండ్రి ఊరి నుంచి వస్తుంటే కొడుకు స్టేషన్కి వెళ్లి ఎదురు చూడాలి కానీ కొడుకు ఊరి నుంచి వస్తుంటే తండ్రి ఎదురెళ్లాల్సిన అవసరం లేదురా అయినా నీ మీద ఉండే ప్రేమతో మీ నాన్నగారు స్టేషన్ కి రెండు సార్లు వెళ్ళొచ్చారు రైల్వే స్టేషన్ లో ఎదురు చూడటం నాన్న తప్పమ్మా నేను వచ్చింది విమానంలో కరెక్ట్ గా మామగారు ఎయిర్పోర్ట్ కారు పంపించారు అందువల్ల ఇక్కడికి వచ్చాను అల్లుడు కొడుకు చేతి నిండా సంపాదించడం ఆరంభించగానే తమ చెయ్యి దాటిపోతున్నాడనే భయం ప్రతి తల్లిదండ్రులకి ఉంటుంది అది మీ అమ్మగారు తప్పు కాదు ఆ పాశం అలాంటిది కానీ నువ్వు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఈ నిమిషం వరకు మీ అమ్మ నాన్న గురించే మాట్లాడుతున్నావని పాపం ఆవిడికేం తెలుసు మీ నాన్నగారు ఇల్లు కట్టుకోవడానికి పదివేలు ఇమ్మనమని నన్ను ఒత్తిడి చేస్తున్నావని పాపం ఆవిడికేం తెలుసు ఆ ఏర్పాటు చేయడానికే ఇంత ఆలస్యమైందని పాపం ఆవిడికేం తెలుసు ఆ డబ్బు మీ అమ్మగారు చూపించు మా మామగారు నాన్న కోసం ఏర్పాటు చేసిన పదివేలు పత్రం ఇక నాన్న దినిమే సంతకం చేయటమే తరువాయి నాకు చిన్న ఉపకారం చేసి పెట్టు ఏమిటి ఇక మీదటి నువ్వు నా ఇంట్లో మాత్రం అడుగు పెట్టకు అమ్మా అవునరా కన్న తండ్రికి డబ్బు ఇవ్వటానికి ప్రోనోటు మీద సంతకం అడిగే కొడుకు నా కుత్తురా ఏమిటమ్మా పిచ్చి మాటలు ప్రోనోటు మీద సంతకం పెట్టకుండా రుణం ఎవరిస్తారు అలాగా నిన్ను కన్న రుణానికి నువ్వు నాకే ప్రోనోటు మీద సంతకం పెట్టించావురాగమ్మా అంటే సంతకం పెట్టకుండా డబ్బు ఇవ్వాలంటావా లేదురా మీ నాన్న కోసం ఆ సంతకం నువ్వే పెట్టేసి ఉండాలి అంటాను అలాగా ఇల్లు కట్టేది నాన్నా ఇంటావిడి దగ్గర వెనక ముందు ఆలోచించకుండా చాలం చేసింది నేనా ఆయన గారి ముక్కోప వలన ఏడాది పాటు పనీ పాట లేకుండా నానా పాటలు పడ్డాను ఇప్పుడు మా మావు దయ వల్ల నాకు మంచి ఉద్యోగం దొరికింది ఇకనైనా నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వండి రామేశ్వరి సంగతులు ఐదు చూసారా తుంపర పడుతోంది ఇప్పుడు మీ ఇల్లున్న పరిస్థితిలో పెద్ద వర్షంగానే పడిందంటే ఇక మరి అంతే సంగతులు ఆ తర్వాత నన్ను లాభం లేదు డబ్బులు చూసుకుని తొందరగా ఇల్లు పూర్తి చేసుకోండి అది చెప్పగానే వచ్చాను జీవితంలో అన్నం లేకుండా కూడా బతకొచ్చు కానీ ఆత్మాభిమానం లేకుండా బతకూడదు తొంభై ఒకటో రోజు నేను ఇల్లు ఖాళీ చేసి తీరాలి ఈలోగా ఇల్లు కట్టి దానికి కొంచెం డబ్బు అవసరం వచ్చింది నువ్వు సులోచన గొలుసిస్తే ఇల్లు పూర్తయిన తర్వాత వెంటనే తిరిగిచ్చేస్తాను అయ్యో నాన్న వ్యాపారం ప్రారంభించడం కోసం ఆ గొలుసు నిన్ననే తాగట్టు పెట్టాం లక్ష్మి మనకు అదృష్టం రైల్లో వస్తే దురదృష్టం విమానంలో వస్తుంది అలా అనకండి వాళ్ళు గొలుసు తాకట్టు పెట్టింది మంచి పనికేగా మనకది దురదృష్టమైనా వాళ్ళకది అదృష్టం తెస్తే అదే చాలు ఈ కథ నుంచి మన ఆంధ్రదేశం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటో తెలుసా ఏ తండ్రి తన కూతురికి ఉంగరం పెట్టకూడదు గొలిసే వెయ్యాలి అప్పుడే మొగుడు సులువుగా తీసుకోవచ్చు ఏమిటి ఉంగరం ఊడిపడిందా అది కాదండి సంచి లోపల పెట్టేసి వచ్చేసా తీసురా మీ నాన్నగారికి ఎందుకు అంత బద్దం చెప్పారు తలెట్టుకునే ముందు బీరువాళ్ళ దాచిన గొలుసుని మార్వాడి కుట్లో తాకట్టు పెట్టావని నాలుక నరలేనట్టు అలా చెప్పచ్చా నాలుగు కిలారో లేకుండా నా భర్తకి ధర్మపిండం వేస్తానని ఈసడించిన ఆయన గారికి అలాగే చెప్పాలి పెద్దవాళ్ళు అన్న మాటలకి పదార్థాలు తీయకూడదు వాళ్ళ మాటలు సూదులు కూర్చున్నట్టున్నా ఆ మాటల వెనుక మనం బాగుపడాలనే భావన మాత్రమే ఉంటుంది చూడమా నా కోపం నీ మీద కాదు నీ మొగుడి మీద నీ మొగుడిని అన్నందుకు నువ్వు తేడుస్తున్నావే అదే విధంగా ఆ రోజు నా మొగుడిని నీ మొగుడు అన్నందుకు నేనే తేడుచుంటాను నీ మొగుడికి తెలుసు చూడండి ఇక మీరేం చెప్పద్దు అల్లుడు గారు ఇక్కడికి రావటానికి ముందు మీ మామగారితో మన ఆత్మాభిమానం అల్లుడు గారి దగ్గర పోయినా పర్వాలేదు ఇంటి ఆవిడ దగ్గర పోకూడదని చెప్పి తీసుకొచ్చాను కానీ ఇప్పుడు వెళ్ళి చెప్పాలి చూడండి మీ ఆత్మాభిమానం ఆవిడ దగ్గర అమ్మేసినా పర్వాలేదు మీ కూతురు దగ్గర మాత్రం తాకట్టు పెట్టద్దు అని అమ్మా నువ్వు నన్ను అమ్మాని పిలవటానికి ముందే ఆయన నా మొగుడే లక్ష్మి మనలాంటి దరిద్రులు సొంతిల్లు ఇల్లు కట్టలేరు లక్ష్మి అవమానాల పాలవుతూ అద్దె కొంపల్లో బతకాల్సింది నేను వెళ్ళి జగదాం క్షమాపణ అడిగిరానా వీల్లేదు మీరు చేసిన శబదం నుంచి మిమ్మల్ని వెనకడుగు వేయనివ్వను నే చేసుకున్న శబదం నుంచి నేను వెనకడుగు వేయను నువ్వు శపథం చేసుకున్నావా ఏమిటది శబమని చెప్పమంటారండి మీకు తెలియకుండా మిరండా ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయిని ప్రార్థించి పార్వతిని భర్తని కలిపానే అలాంటిది నాకు తెలియదనుకుని తన భర్తతో మీకు డబ్బు ఇవ్వద్దని చెప్పింది ఆ పార్వతి కళ్ళ ముందు నా భర్త ఇల్లు కట్టద్దా నేనే స్వయంగా నా చేతులతో దానికి ఆహ్వాన పత్రిక ఇవ్వద్దా ఆనంద్ డబ్బివ్వలేదని చెప్పడానికి పార్వత కారణం ఆనంద్ వేరే ఇంటి కాపురం పోవటానికి కూడా పార్వతే పోలే లక్ష్మి ఎంతైనా పార్వతి పర ఇంటి పిల్లైగా మన రక్తం పంచుకు పుట్టిన పిల్లయితే అలా చేసి ఉండేదా కంగారు పడకండి మన రక్తం పంచుకు పుట్టిన కూతురు మాత్రం ఏం వరగబెట్టిందండి లక్ష్మి అల్లుడుకు ఉద్యోగం పోయిందనే బాధలో అతనికి ధర్మపిండం వేస్తానన్నందుకు మీరెన్ని రాత్రులు కుమిలిపోయారో నాకు తెలుసు మాట పడ్డ అల్లుడు కూడా అది మర్చిపోయాడు కానీ నా కూతురు ఆ మాట కడుపులో ఉంచుకుని మీరు వాళ్ళు దాచిన గొలుసు తాకట్టు పెట్టామని అబద్ధం చెప్పి వాళ్ళనే మోసం చేసింది ఆ సులోచన కళ్ళ ముందే నా భర్త ఇల్లు కట్టద్దా నేనే స్వయంగా నా చేతులతో దానికి ఆహ్వాన పత్రిక ఇవ్వద్దా ఓ అది చెప్పింది అబద్ధమా లక్ష్మి ఈ ఆడపిల్లలు ఎటు ఆడపిల్లలే కాని ఈడపిల్లలు కారు వాళ్ళని ఎప్పుడు నమ్ముకోకూడదు నువ్వు ఇక్కడే ఉన్నావు క్షమించేయం ఏదో కడుపు మంటలో మాటసారాను దాన్ని మనసులో ఉంచుకుని ఏదో ఒకనాడు నేను ఇరుక్కుని ఉన్నప్పుడు నన్ను సాధించ లక్ష్మి నువ్వేం బాధపడుకో మన కొడుకు శంకర్ ఉన్నాడు ఎక్కడున్నాడండి ఢిల్లీలో ఉన్నాడు లేడండి ఇక్కడే పెదవాళ్ళలోనే ఉన్నాడు డబ్బున్న ఇంట్లో ఉన్నాడు ప్రశాంతంగా ఉన్నాడు ఏమండి మీకు డబ్బు కావాలా సంతకం పెట్టడం వచ్చా ప్రో నోటు మీద సంతకం పెడతారా అప్పుడే మన ఢిల్లీ కొడుకు తప్పిస్తాట ఆ శంకర్ కళ్ళ ముందే నా భర్త ఇల్లు కట్టద్దా నేనే స్వయంగా నా చేతో వాడికి ఆహ్వాన పత్రిక వద్దా ఈ విషయాలన్నీ నాకు తెలియకుండా ఎందుకు దాచావు లక్ష్మి అదేనండి ఆడవాళ్ళ తల రాత చిన్నప్పుడు అన్నదమ్ముల తప్పుల్ని తల్లిదండ్రులకు తెలియకుండా దాచాలి పెళ్ళయ్యాక భర్త తప్పుల్ని అత్తమామలకు తెలియకుండా దాచాలి బిడ్డలు పుట్టాక బిడ్డల తప్పుల్ని భర్తకు తెలియకుండా దాచాలి జరిగే తప్పుల్ని ఆడవాళ్ళ దిగమిగి దాచకపోతే సంసారంలో బంధాలు అనుబంధాలు ఎప్పుడో గాలికి ఎగిరిపోయి ఉండేవి ఇప్పుడు నా తలరాత ఏమిటి లక్ష్మి నన్నేం చేయమంటావు చూడండి ఇటుకలు పేర్చి సిమెంట్ పూసి వెళ్ళకొడితేనే ఇల్లు కాదండి వెదురు బొంగులు నాటి తాళతో బిగించి ఆకులతో నేసినా ఇల్లేనండి మన స్థలంలో మనం ఒక పూరి గుడిసి వేయాలి గృహ ప్రవేశం జరపాలి అందరికి ఆహ్వాన పత్రికలు ఇవ్వాలి మనల్ని కట్టెల్లో పెట్టాల్సిన బిడ్డల్ని చాలు చాలి మీ షావుకాన్ని నమ్మండి ఆయన అరువిస్తాడు పెళ్ళండి పెంటు ఏర్పాట్లు చేయండి కన్న బిడ్డల్ని నమ్మకూడదనే ఒక పెద్ద పాఠం ఇప్పుడే నేర్చుకున్నా అయినా నాకు మరో దారి లేదు నేను తిరిగి వచ్చేదాకా నా భార్యని జాగ్రత్తగా చూసుకుంటావమ్మా